చంద్రన భీమా మిత్రులను ఆదుకోవాలని కోరుతూ పిఠాపురం ఎమ్మెల్యే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొన్ని పత్రం అందజేశారు ఈ సందర్భంగా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా చంద్రన భీమా మిత్ర యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు ఎం అపర్ణ పి అరుణ సాయిలు మాట్లాడుతూ రెండు వేల ఏడు నుండి పదమూడు సంవత్సరాలు చంద్రన్న భీమా మిత్రులుగా పనిచేశామని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తమను విధుల నుంచి తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు చంద్రన్న భీమా మిత్రులుగా యూనిఫామ్తో పనిచేస్తుంటే చంద్రబాబు ప్రభుత్వం అధికారంలో ఉన్నట్టు ఉందనే నేపంతో తమను తొలగించారని అన్నారు తమ సమస్యను చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే మిమ్మల్ని విధుల్లోకి తీసుకుంటామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు తమలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని వారందరినీ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో కెసుబ్బలక్ష్మి కుమారి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు తూర్పుగోదావరి జిల్లా భీమాత్రాలుగా చంద్రన్న బీమా మిత్రాలుగా పనిచేస్తామండి మేము గతంలో రెండు వేల ఏడు నుంచి కూడా బీమామిత్రాలుగా వర్క్ చేస్తామండి చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి చంద్రన్న భీమాలో కూడా మేము చాలా బాగా ఫీల్డ్ లెవెల్లో కూడా చేస్తామని చెప్పి అయితే మమ్మల్ని మానసిక పుత్రిక నుంచి కూడా చాలా మంచిగా మమ్మల్ని గుర్తించారండి అటువంటిది కోర్టు వేసుకుని మేము ఫీల్డ్లో పనిచేస్తుంటే తర్వాత చూడండి జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని చూసి మేము చంద్రన్న భీమాలో పనిచేస్తున్నామని చెప్పేసి మేము ఫీల్డ్లో తిరుగుతుంటే చంద్రబాబు నాయుడు గారు తిరుగుతున్నారనే ఉద్దేశం కలిగి మమ్మల్ని రోడ్ పాలు చేస్తారండి మా ఉద్యోగం నిర్తాక్షంగా మాకు చెప్పకుండా కూడా తీస్తారండి అప్పటి నుంచి ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా మేము ఇంటికే పరిమితం అయిపోయాము చిన్న చిన్న పిల్లలతో ఉన్నవాళ్ళము భర్త లేని వాళ్ళు భార్య భర్తలు పోయిన అందరూ కూడా ఒక భీమాలోనే మేము పనిచేస్తున్న పద్ధతున్న కుటుంబాన్ని పద్దెనిమిది వందల కుటుంబాలని కూడా రోడ్డు పాలు చేస్తారండి మళ్ళీ మేము రెండు సార్లు చంద్రబాబు నాయుడు గారికి కలిసినప్పుడు మరలా మేము అధికారంలోకి రాగానే మిమ్మల్ని కొనసాగిస్తామమ్మా అని మాకు భరోసా ఇచ్చారు ఆయన మాటను బట్టి నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఆయన ఎప్పుడు వస్తారో ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తామండి ఆ చూసినటువంటి కాలం నెరవేరింది మా కాలం నెరవేరని ఎంతగా ఆసుకోవడం మా పద్దెనిమిది వందల కూడా ఆయన మరలా మనం తీసుకోవాలి విధుల్లోకి మా కుటుంబాన్ని పోషించాలని ఆయన అయితే హాస్పిటల్కి ఉన్నామండి ఇప్పుడు సార్ని తిలవడానికి వచ్చాము మీరు అందరూ కూడా ఒకటిగా ఒక మాటకి ఉండి మమ్మల్ని అందరినీ విధులకు తీసుకుని మమ్మల్ని కొనసాగింపు చేయాలని కోరుకుంటున్నాం సార్ సార్ మేము ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మేము భీమా మిత్రాలుగా పనిచేస్తున్నాం సార్ మేము పదమూడు సంవత్సరాల నుంచి చంద్రన్న భీమాలో వర్క్ చేయడం జరుగుతుంది సార్ మేమందరం కూడా స్టేట్ పరంగా పద్దెనిమిది వందల మంది మేమందరికీ పనిచేస్తున్నాం సార్ ఇందులో చాలామంది భర్తలు చనిపోయిన వారు బలుగు బలహీన వర్గాలకు సంబంధించిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి సార్ మేము ఎస్ఎస్జీలో ఉండి వెనకబడిపోయిన ప్రకటనలో ఉన్నామని చెప్పేసి ఆ యొక్క ప్రభుత్వంలో మమ్మల్ని ముందుకు తీసుకొచ్చి మేము అన్నింటికి ఉండిపోకుండా మేము బయటకు వచ్చి మేము వర్క్ చేయాలన్న ఉద్దేశంతో మమ్మల్ని బీమా మిత్రాలుగా తీసుకోవడం జరిగింది సార్ మేము అప్పటి నుంచి కూడా మేము చంద్రన్న భీమాలో వర్క్ చేయడం జరిగింది సార్ మాకు మేము రెండు వేల పద్దెనిమిది వచ్చిన తర్వాత చంద్రన్న భీమాలో వర్క్ చేసేటప్పుడు జగన్ గారు మీరు మీరు తిరుగుతుంటే చంద్రన్న భీమాలో వర్క్ చేయడానికి చంద్రబాబు నాయుడు తిరుగుతున్నట్టుంది తప్ప మేము వర్క్ మేము వైఎస్ఆర్ భీమా వర్క్ చేస్తున్నట్టు లేదు అనే ఒక ఉద్దేశంతో మమ్మల్ని చంద్రన్న మిత్రాలుగా తొలగించి వాలంటీర్లను పెట్టుకోండి జరిగింది సార్ అప్పట్లో మమ్మల్ని మాకు మరలా అప్పుడు మాకు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఒకప్పుడు ఆయన గుర్తించి మమ్మల్ని నా యొక్క మానస స్వరూ కుత్రులని చెప్పేసి మమ్మల్ని వివరించే సార్ మళ్ళీ మాకు యొక్క ఉద్యోగాన్ని మాకు ఇప్పించాలనేసి మేము మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటున్నాం